ఏయ్, పైసలు తీయమంటే గట్లా చూస్తావేంద్రా?
రేయ్,
తీబే.
ఏం చేస్తున్నారా?
ఏ కండ్లకు సైటా?
చందాలు వసూలు చేస్తున్నాం.
ఎవరి కోసం?
అచ్చి
బుచ్చీల కోసం.
అచ్చి బుచ్చీల వాళ్ళెవర్రా?
అచ్చిబాబు బుచ్చిబాబు వీళ్ళ.
సౌండ్ వద్దు,
రీసౌండ్
మా దారి దొడ్డి దారి. మా దారికి ఎవరన్నా అడ్డొచ్చారా చాకుతో కాదురా, చుండ్రుతో చంపేస్తాం.
గొడ్డలతో కాదురా, గోళ్లల్లో ఉన్న మట్టితో చంపేస్తాం.
తూటాలతో కాదురా, తుమ్ములతో చంపేస్తాం.
బుల్లెట్ తో కాదురా, బూతులతో చంపేస్తాం రా.
ఆయుధాలతో కాదురా, అరుపులతో చంపేస్తాం.
ఏంట్రా
గోదావరి ఎక్స్ప్రెస్ లో కొట్టేసిన బంగారు గొలుసులు ఎక్కడ దాచారు చెప్పండి.
అమ్మ తోడు మాకేం తెలియదు సార్.
అది మేము నమ్మాలా?
సారీ, దొంగలు ఎప్పుడు అబద్ధం చెప్పరు సార్.
మీరు మామూలుగా సౌండ్ వద్దు,
ఈ సౌండ్ వస్తుంది.
అలాగే సార్, బాదుకోండి. బుద్ధి గడ్డి దించేశాం సార్.
ఇంకెప్పుడు చేయండి సార్,
ప్రామిస్.
మరింతకు ముందెందుకు చేశారా?
అదే సార్ మా బ్యాడ్ లక్. మాకు దొంగతనాలు చేయటం బై బర్త్ వచ్చేసింది సార్.
యా, బై బర్త్ ఎలా వస్తుందిరా?
ఎందుకు రాదు సార్, నా బ్లడ్ గ్రూప్ బై బర్త్ వచ్చిందే కదా సార్.
నా బాడీ కలర్ బై బర్త్ రాలేదు సార్. అలాగే దొంగతనం చేసే క్యారెక్టర్ కూడా బై బర్త్ వచ్చేసింది సార్.
అదెట్టా వస్తుందిరా?
ఎందుకు రాదు సార్, మనకు బట్టతలు చెప్పు వస్తుందా సార్?
తెల్ల వెంట్రుకలు రమ్మంటే వచ్చేస్తాయా సార్?
That's all sir. ఇక నుంచి మేము మనుషుల్లా బతకాలనుకుంటున్నాం సార్.
ఒక్క అవకాశం ఇప్పించండి సార్.
అవకాశం ఇస్తే ఏం పని చేస్తారా?
ప్లీజ్. బావా, ఈడెవడో విలేజ్ వీపీలో ఉన్నాడు.
ఈడే మనకి కరెక్ట్ క్యాండిడేట్. ప్రొసీడ్.
నా పెట్టే, నా పెట్టే, ఏమండి, ఇదిగో ఏమండి, నా పెట్టి, ఏమండి?
ఇది పట్టుకో.
ఏముంది పెట్లో?
మొలక్కాడ ఏముంటది? అబ్బో, కంపు కొట్టే రెండు షెడ్డీలు, ఇదిగో పందుప్పలలో.
ఫాదర్ మదర్ సెంటిమెంట్ అనుకుంటాను. హలో విలేజ్ పర్సన్, రండి సార్ రండి, ఆగిపోయారే.
అమ్మో నా పెట్టి.
మీ పెట్టే తీసుకోండి.
మీ పెట్టి ఎక్కడికి పోదు సార్.
మరి చెప్పండి ఎందుకు తీసుకెళ్లారు
ఏం చేస్తాం సార్, కూలి పనికి కూడా పెద్ద కాంపిటీషన్ అయిపోయింది.
అంటే?
పోటీ అండి పోటీ. ఆ పోటీని తట్టుకుని మా పొట్ట నింపుకోవాలంటే ఎండ చేయక తప్పదు.
పాపం మీ కష్టం చూస్తుంటే జాలేస్తుంది. ఎంత కావాలో చెప్పండి.
మీ దయ సార్, మీరు ఎంత ఇచ్చినా మాకు సంతోషమే. అయ్య బాబోయ్,
అర్ధ రూపాయి కాదండి, మా కూలీ జీవితంలో ఇంత పెద్ద కూలీ తీసుకోవటం ఇదే మొదటిసారి.
ఏ తక్కువైందా? నేనే దానం చేసినా అంతే.
అవును తమరు పెద్ద దానకర్ణులు.
ఆ తమరి చేతికి అసలు బావుకి లేదు.
అంతంత మాటలు దేనికిలే కానీ ఎక్కడిది? ఈ అడ్రస్ కొంచెం చెబుతారా?
బావా చూడు,
అడ్రస్ అడిగితే అలా ముఖాలు చూసుకుంటారేంటండి?
ఇది ఇంగ్లీష్లో ఉందయ్యా.
మాకు ఇంగ్లీష్ రాదు కదా.
తెలుగు కూడా రాదు మీకు.
అదేంటి?
ఇది తెలుగులోనే ఉంది.
అర్రే, ఈ మధ్యన అచ్చు చాలా పొరపాట్లు పడుతున్నాయి లేవయ్యా. అది
ఉంటానండి.
జాగ్రత్తగా వెళ్ళరా బాబు, రైల్వే స్టేషన్ లో పిక్కు పాకెటర్లు ఉంటారు.
ఏం పర్వాలేదు.
దొంగలు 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 ఉంటారు, జాగ్రత్త.
ఏమండి మిమ్మల్నే గురుగారు.
నన్నేనా పిలిచింది?
అవునండి.
ఏంటయ్యా, ఎందుకైనా నన్ను పిలిచావు?
ఎందుకంటే
ఎందుకయ్యా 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 నన్ను పిలిచావు? అసలు ఎందుకైనా నన్ను పిలిచావు?
అది అడ్రస్సు.
అడ్రస్సా? నా అడ్రస్సా? నా అడ్రస్ నీకెందుకయ్యా? అసలు నీ ఉద్దేశం ఏంటయ్యా? నేను ప్లాట్ఫారం కండానేగా, అంటే నేను రోడ్డు మీద తిరిగేవాడినేగా, అంతేగా?
మీ అడ్రస్ కాదండి, మహాలక్ష్మి గారని.
మహాలక్ష్మి గారా? ఆ మహాలక్ష్మి గారు ఎవరు అసలు? ఆవిడ అడ్రస్ నాకెలా తెలుస్తుంది? అయినా ఆవిడకి నాకు ఏంటయ్యా సంబంధం?
ఆవిడికి మీకు సంబంధం కాదండి, మహాలక్ష్మి గారని ఆవిడ అడ్రస్సు. ఏమండి నా అడ్రస్ ఏది? నా డబ్బేది? ఏమండి ఇప్పుడు ఎలా బాబు గారు?
నన్ను అడుగుతావేంటయ్యా? 40 ఏళ్ల నుంచి ఏం చేయాలో తెలియక తిరుగుతున్నా. 40 ఏళ్ల నుంచి అడ్రస్ లేకుండా తిరుగుతున్నా.
అమ్మో!